రైట్. ఇప్పుడు ప్రజెంట్ లైవ్, మన భౌతిక జీవితంలో ప్రజెంట్ జరుగుతున్న లైవ్ సన్నివేశాలు అన్నీ కూడా దేవుని ఎదుటకు తీసుకురాబడతాయి. వాదోపవాదాలు జరుగుతున్నాయి. ప్రజెంటు సింహాసనం మీద ఆయన ఉన్నాడు. ఆయన కుడి పార్శ్వమున అంటే కుడి భాగమున కుమారుడు ఉన్నాడు. ఎడం భాగమున వాడొచ్చి నేరాలు మోపుతా ఉన్నాడు అన్నమాట. కాబట్టే కొన్నిసార్లు కొంతమందికి ప్రాణాపాయం తప్పుతుంది, కొంతమందికి ప్రాణాపాయం కలిగి లెగుస్తున్నారు కూడా. వెళ్ళిపోవటం కారణం కొంతమంది ఎందుకో తెలుసా? అయిపోయింది జడ్జిమెంట్. వానికి ఎన్నో అవకాశాలు ఇచ్చా, నీకు ఉండేదానికి అవకాశం లేదు, చలో అంటాడు, ఇక అయిపోతాడు. మన బ్రతుకు చావు రెండు దేవుని చేతిలో ఉన్నాయి. మన మేలు కీడు రెండు దేవుని చేతిలో ఉన్నాయి. మనకు అనుకూలంగానైనా ప్రతికూలంగానైనా ఆయన స్పందించే అవకాశం ఉంది. కాబట్టే మనుషుల ముందు పిచ్చి వేషాలు వేస్తే వేశారు, క్షమార్హులు అవుతారు. కానీ జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం అనే మాట వాడాడు. అంటే ఊరుకోడో, దాని పనిష్మెంట్ భయంకరంగా ఉంటుందని. ఏలీ కుమారులు మనకు ఒక ఉదంతం, ఒక సాక్ష్యం, ఒక ఉదాహరణ. వాళ్ళ నాన్న పాస్టర్ గారు, కొడుకులేమో దుర్మార్గులు, యెహోవాను ఎరగని దుర్మార్గులు. ఇశ్రాయేలు జనాంగం ప్రత్యక్ష గుడారం అది షిలోహులో ఉన్న మందిరం దగ్గరికి దేవునికి అర్పణ అర్పించడానికి తీసుకొచ్చినప్పుడు దేవునికి అర్పింపక మునిపే వీళ్ళ వాటా వీళ్ళు తీసుకొని పోయేవాళ్ళు. ఎంత తేడానో చూడండి. ప్రత్యక్ష గుడారం దగ్గర సేవ చేయడానికి వచ్చినటువంటి స్త్రీలతో వీరు వ్యభిచరించారు. అంటే ఇంత కూడా దేవుని భయం లేకుండా విచ్చలవిడి జీవితానికి అలవాటు పడ్డారు. వారిని గురించి వాక్యం ఏం చెప్తుందో తెలుసా? యెహోవా వారిని చంపనుద్దేశించెను గనుక వారు వారి తండ్రి మాట వినరైరి. చంపనుద్దేశించాడు, జడ్జిమెంట్ అయిపోయింది. ఏమిటంటే తీసేసేయాలి వాళ్ళని. వాళ్ళ పేర్లు హోఫ్ని, ఫినేహస్సు. వేసేసాడుగా. ఫరోని అతని సమస్త సేనలను హతం చేయాలి, ఐగుప్తుకు తీర్పు తీర్చాలి. ఐగుప్తుకు తీర్పు తీర్చాడా లేదా? రకరకాల తెగుళ్ళు పంపించి కొంతమందిని ఫైనల్లో ఐగుప్తు జ్యేష్ఠులను హతం చేయటం కావచ్చు, ఎర్ర సముద్రాన్ని డివైడ్ చేసి వాళ్ళని దాటించి వీళ్ళని నీట ముంచి హతం చేయటం కానీ, ఇవన్నీ వాళ్ళ భౌతిక జీవితంలో జరిగిన జడ్జిమెంట్స్. వాళ్ళు ఉండాలా ఓడాలా, వాళ్ళు ఏ టైపులో చావాలి, ఎలాంటి ప్రతీకారం జరగాలి, ఎలాంటి పనిష్మెంట్స్ ఉండాలి, మొత్తం అక్కడ డిస్కషన్ జరుగుద్ది.
అహబు రామోద్గిలాదు మీదికి పోయి అక్కడ వాడు చచ్చునట్లు వాడిని ఎవరు ప్రేరేపిస్తారు? పరలోక సైన్య సమూహాలు ఆయన సింహాసనం చుట్టూ ఉన్నారు. కొందరు ఇలాగున కొందరు అలాగున మాట్లాడిరి. ఇది పాత నిబంధన ఇస్తున్న సాక్ష్యం. ఒకడు చచ్చునట్లు ఒకడు వచ్చునట్లు అక్కడ మంతనాలు జరిగాయి. భౌతిక జీవితంలో మనం ప్రజెంట్ ఉన్నాం. ఇంకా ఆత్మలంగా మనం ఈ శరీరం నుంచి వేరుపడలేదు, మహిమ శరీరాలు ఇంకా పొందలేదు. ఈ శరీరంలో ఉన్నంత వరకు మన స్థితిగతులు అన్నిటి విషయమై తండ్రి చేతిలో ఉంది. దేవునికి మహిమ.